హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు పద్నాలుగో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి నిన్నటికంటే డబుల్ అయితే వచ్చినాయి కాయలు. ఇక రేటు విషయంలో అయితే ఎలాంటి మార్పులు ఏం జరగలేదు. ఇక లేట్ చేయకుండా ఆ వివరాలకైతే వెళ్ళిపోదాం. ఈరోజు అయితే మార్కెట్కి మొత్తం ఎనిమిది వందల యాభై టన్నుల దాకా చినికాయలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు ఇరవై ఏడు వేల నుంచి మొదలై ముప్పై ఐదు వేల వరకు ఈరోజు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఇక పొలాల దగ్గర అయితే అంటే తోటల దగ్గర అయితే
గైరంగం కాయలు అయితే ముప్పై ఆరు, ముప్పై ఏడు ఇలా కోస్తా ఉన్నారు. అంటే కాయ బాగాలే రకంగా ఉంటుంది అలాంటివి అనమాట. టాప్ కాయ అంటే బాగా నలభై ఒకటి, నలభై రెండు. ఇంకా మన కామెంట్ ఎవరో పెట్టారు నలభై ఆరు కూడా కోస్తున్నారు మా ఊర్లో అని చెప్పేసి. సంతోషము, ఎందుకంటే కాయ ఎక్కువ రేటు పెట్టి కొనుక్కుంటే రైతుకి గిట్టుబాటు వస్తుంది కాబట్టి మంచిది. ఇక సీజన్ కాయలు అయితే తోటల దగ్గర వచ్చేసి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై ఎనిమిది వరకు కూడా కోస్తున్నారు. అదైతే మనకు తెలిసిందే వాస్తవం. అంటే మాట్లాడినారు మన ఎదురుగా కూడా. మరి ఇరవై ఎనిమిది అనేది కోస్తారో లేదో తెలియదు కానీ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఈ రేట్లలో అయితే కోయడం అయితే జరుగుతుంది సీజన్ కాయలు. మార్కెట్కి సీజన్ కాయలు వస్తున్నాయో లేదో నేను గమనించలేదు. ఓకే ఫ్రెండ్స్, సోమవారం రోజు ఖచ్చితంగా మీకు మార్కెట్లో సీజన్ కాయల గురించి కూడా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.